నమస్తే ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని welcome back to meetho mee nestam. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి menthi Kura pappu. menthi Kura pappu ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల ఈ టేస్ట్ అనేది జన్మలో మర్చిపోలేమండి. మెంతికూరలో చాలా పోషకాలు అలాగే ప్రోటీన్స్ ఉన్నాయి. మెంతికూర పప్పుని చాలా ఈజీగా మనం ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్నం, చపాతీలోకి దేనిలోకైనా కూడా ఈ మెంతికూర పప్పు అనేది బాగుంటుంది. ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం అరకప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇలా మనం ఒక అరగంట సేపు నానబెట్టి ఉంచుకోవడం వల్ల మనకు గ్యాస్ట్రిక్ అనేది రాకుండా ఉంటుందండి. ఈ వాటర్ని మనం పారేసి మంచినీళ్ళు వేసి మనం ఉడికించుకోవాలి. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అరకప్పు కందిపప్పుకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పప్పు అనేది చాలా బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఇదే కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. మనం ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ పప్పుని ఉడికించుకుందాం. త్రీ విజిల్స్ అయితే మెత్తగా ఉడికిపోతుందండి. ఇదిగోండి చూడండి, చక్కగా ఉడికిపోయింది. దీన్ని మనం పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ మ్యాష్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం పలచగా చేసుకోవాలండి. దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇందులోకి మనం మెంతికూర తీసుకోవాలి కదా. ఈ కప్పుతో నేను రెండు కప్పులు మెంతికూర తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఇలా కడాయి పెట్టుకొని ఇందులోకి మనం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు ఇందులోకి వేసుకొని రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకోవాలండి. ఇవి కొంచెం వేగాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని కూడా మనం బాగా వేయించుకోవాలి. ఇందులో నేను వెల్లుల్లి వేయడం మర్చిపోయాను, మీరు వేసుకోండి. వన్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, వీటిని మనం యాడ్ చేసుకుందాం. బాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. టమాటాలు బాగా మగ్గాలి కాబట్టి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దాం. టమాటాలు అన్నీ మగ్గిపోయాయండి. మెంతికూర పప్పు అనేది ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇందులోకి ఇప్పుడు నేను కారం యాడ్ చేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి కలుపుకున్నాక మనం మెంతికూర కూడా ఇప్పుడే యాడ్ చేసేయాలండి. కారం పసుపు అన్నీ వేసాక మనం మెంతికూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతికూరని ఇలా యాడ్ చేసుకొని మనం కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చక్కగా మెంతికూర అనేది మగ్గిపోతుంది. ఆకుకూరలు అనేది తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చూద్దాం. చూడండి, మెంతికూర అనేది చక్కగా మగ్గిపోయింది. మనం ఇలా కలుపుకున్నాక ఇందులోకి నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి రసం తీసి వేసుకుంటున్నాను. మనం ఈ చింతపండు పులుపు వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. దీంట్లో ఇలా మనం వేసుకుంటే చేదు అనేది ఉండదండి మెంతికూర అనేది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది దీని టేస్ట్ అనేది. మనం మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. చింతపండు కొంచెం పట్టాలి కాబట్టి. ఇవ్వండి, చక్కగా రెడీ అయిపోయింది. ఒకసారి మనం ఇలా కలుపుకున్నాక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఏ కర్రీస్కైనా ముందుగా వేయనండి సాల్ట్, లాస్ట్లోనే వేస్తాను, నాకు అలవాటు అనమాట. ఎవరి అలవాటుని బట్టి వాళ్ళు యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం మ్యాష్ చేసుకున్న పప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ కుక్కర్లోనే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం వేసుకోవాలి. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా, పలచగా కావాలంటే పలచగా చేసుకోండి. మీకు వాటర్ ఎంత సరిపోతుందో అంత వేసుకొని ఈ పప్పునైతే రెడీ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని మనం పప్పును బాగా మరిగించుకోవాలి. పప్పు చక్కగా మరిగిపోయిందండి, రెడీ అయిపోయింది పప్పు. స్టవ్ కట్టేసి మనం సర్వ్ చేసుకోవడమే. ఒక్కసారి ఈ విధంగా మెంతికూర పప్పు చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వచ్చేసింది. మరొక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుస్తా. Thank you for watching.